నమస్తే, welcome to my news. నేను పుష్ప. ముఖ్యమంత్రి Chandrababu Naidu సంస్కరణల ఫలితాలు రాష్ట్ర భవిష్యత్తుకు దిక్సూచిగా నిలుస్తాయని ప్రభుత్వ విప్ yanamala Divya అన్నారు. తుని మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ నార్ల భువనసుందరి అధ్యక్షతన జీఎస్టీ అధికారులు మెప్మా ఆర్పీలకు నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన సదస్సుకు ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి విచ్చేసిన yanamala Divya మాట్లాడుతూ జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ముందుగా మద్దతు పలికారని అన్నారు. జీఎస్టీ పన్నుల తగ్గింపు వల్ల మధ్యతరగతి ప్రజలకు ఆర్థిక వెసులుబాటు లభిస్తుందని, అన్ని వర్గాల ప్రజలకు కొనుగోలు శక్తి పెరుగుతుందన్నారు. అలాగే ట్రేడర్స్ వ్యాపార వృద్ధి సాధిస్తారన్నారు. ప్రతి ఒక్కరికి ఆర్థిక ప్రయోజనం కల్పించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. అనంతరం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతంనీడి అబ్బాయి, సుర్ల లోవరాజు, ఇనుగంటి సత్యనారాయణ, అరిగిల నరసింహమూర్తి, మొత్కూరి వెంకటేష్, వైస్ చైర్మన్లు కుచ్చర్లపాటి రూపాదేవి, ఆచంట సురేష్, కుసుమంచి సత్యనారాయణ, సూరంపూడి చంద్రశేఖర్, కమిషనర్ వెంకట్రావు, జీఎస్టీ అధికారులు ధర్మారావు, మాధవి, డిఈ చల్లకొండ నాగ సతీష్, కూటమి నేతలు మల్లా గణేష్, చొప్ప సత్యనారాయణ, దంతులూరి శ్రీనివాసరాజు, గొర్ల సాయిబాబా, ఆరుగుల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీ రాజా అశోక్ బాబు గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ మన నార్ల భువనేశ్వరి గారికి, అలాగే కౌన్సిలర్లకు, మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే మన జిఎస్టి ప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్పీలకు, అలాగే మెప్మా సిబ్బందికి, అలాగే మన కూటమి నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ మన తుని టౌన్ లో జిఎస్టి అవగాహన సదస్సు అనేది నిర్వహించుకున్నాం. ఇందులో ఇందులో భాగంగా మనం మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఎన్నో మంచి కార్యక్రమాలు మనం చేసుకుంటూ వచ్చాం. అటు అన్నా క్యాంటీన్ కానీ, ఇటు పెరిగిన పెన్షన్లు అందించడం కానీ, ఇటు డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేసుకోవడం కానీ, కొత్త రోడ్లు కానీ, ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు. మొన్ననే మనం ఆటో డ్రైవర్లు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అటు అగ్రికల్చర్ సెక్టార్ లో కానీ, రైతులకు కానీ, ఇలాంటి ప్రతి ప్రతి గ్రూప్ కి, ప్రతి వర్గానికి కూడా మంచి మేలు మేలు చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే ఇవాళ మనం జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణ తీసుకొచ్చాం. అందులో అందులో మంచి అందులో భాగంగానే ఒక మంచి పనిగా ఈ G S T two point O reforms అనేది కూడా ప్రజలు చాలా మంది హర్ష హర్షించారు. ఎక్కడైతే ఇప్పుడే కౌన్సిలర్లు కూడా చెప్పారు, మేము డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళందరికీ అవగాహన తెప్పిస్తుంటే వాళ్ళు ముందుగానే ముందుకొచ్చి మాకు నిజంగానే ఆదా అవుతుంది, ఈ కూటమి ప్రభుత్వంతో మేము చాలా ఆనందంగా ఉన్నామని వాళ్ళు కూడా వ్యక్త వ్యక్తపరుస్తున్నారు వాళ్ళ ఒపీనియన్ కూడా. అలాగే ఇప్పుడు ఆర్పీలకి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడే నేను మేడం గారితో డిస్కస్ చేశాను, ఒక టాబ్లెట్ షీట్ అనేది ఇవ్వండి, వాళ్ళకి ఇస్తే ప్రజల్లోకి చిన్న చిన్న వాళ్ళకి ప్రజల్లోకి మీ ఆర్పీ కింద మెంబర్స్ కి పెద్ద పెద్ద వస్తువుల్లో కొ- కొనుక్కుంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటే వాళ్ళకి డిఫరెన్స్ తెలుస్తుంది. చిన్న చిన్న వస్తువులు కదా అని ఇప్పుడే నాకు నా ముందుకు తీసుకొచ్చారు. దానికి ఒక టాబ్లర్ షీట్ వేయమని చెప్పాను. దానికి వాళ్ళు గైడ్ చేస్తారు. డిపార్ట్మెంట్ కూడా మీరు ఏం చేయాలో మిమ్మల్ని గైడ్ చేస్తుంది. అలాగే మన ఈ జీఎస్టీ టూ పాయింట్ రిఫార్మ్స్ తీసుకురావడంలో మన ఎన్డీఏ ప్రభుత్వం ముందు- ముందుంటే దీన్ని సపోర్ట్ చేసే విషయంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారు ఎప్పుడు కూడా ఫస్ట్ సపోర్ట్, ఫస్ట్ సీఎం గా సపోర్ట్ ఇచ్చింది కూడా మన ముఖ్యమంత్రి శ్రీ- శ్రీ నారా Chandrababu Naidu గారు. అలాగే ఈ జిఎస్ జీఎస్టీ టూ సంస్కరణతోటి మన పేదవారి ఆదాయం పెరిగి రేపొద్దున ఆ ఆదాయం వల్ల వాళ్ళు ఇంకో దానిలో పెట్టుకుంటారు. ఈ పిల్లల చదువుల్లోకి పెట్టడం కానీ, ఇంకో దానికి వాళ్ళ కొనుగోలు తనం పె- పెరగడం కానీ, ఇవన్నీ కూడా ఎంతో మంచి పనులకి దోహదపడుతుంది ఈ జిఎస్టి అనేది, జీఎస్టీ టూ పాయింట్ ఓ రిఫార్మ్స్ అనేవి. అలాగే మన ఈ ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వాళ్ళ ఈ పేదవాడి మధ్యతరగతి కుటుంబాల కొనుగోలు తనం పెరిగి ఈ ట్రేడర్స్ కి కూడా ఒక టర్న్ ఓవర్ అనేది పెరుగుతుంది. దీని అంతటి వల్ల కూడా ఈ ఈ సైకిల్ అంతటి మూలాన కూడా మన రా మన దేశానికి ఒక ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుంది. ఈ ఆర్థిక అభివృద్ధి వల్ల మన రాష్ట్రం కూడా బాగుపడుతుంది. ఈ ఆర్థిక అభివృద్ధి తోటి మన ఈ జీఎస్టీ టూ సంస్కరణ సంస్కరణ మన రాష్ట్ర అభివృద్ధితో పాటు మన తుని నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
జరిగిందండి. ఇది కేవలం ఇది మెహమాన్ స్టార్కి ఎందుకు పెట్టాము అంటే, మీరు మొత్తం టోటల్ గా థర్టీ నైన్ మెంబర్స్ ఉన్నారు. ఒక్కొక్కరి దగ్గర ఇంచుమించుగా ట్వంటీ ఫైవ్ టు థర్టీ సంఘాలు ఉన్నాయి. ఒక్కొక్క సంఘం నుంచి పదిహేను మంది ఉంటారు. సో మీరు ఈ అవగాహన సదస్సు వాళ్ళకి చెప్పవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే పేపర్ చూసి, పాంప్లెట్ చూసి ఇంటింటికి మీరు పాంప్లెట్స్ ఇచ్చినా సరే వాళ్ళకి సరిగ్గా వాటి పట్ల అవగాహన ఉండదు. మీ దగ్గర సంఘాలు ఉంటాయి కాబట్టి రెండో సంఘాలు కానీ మూడో సంఘాలు కానీ మీటింగ్ పెట్టుకొని జిఎస్టి, ముఖ్యంగా నిత్యావసర వస్తువుల మీద మొత్తంగా జిఎస్టి అంతా తగ్గించారండి. ఆ నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్కరికి కావాల్సిన వస్తువులే. వాటి మీద ఎంతవరకు తగ్గింది, వాళ్ళు సంవత్సరానికి కానీ నెలకు కానీ ఎంతవరకు సేవింగ్స్ చేసుకోవచ్చు అని చెప్పేసి మీరు వాళ్ళకి వివరంగా చెప్తారని చెప్పేసి ముఖ్యంగా మీ అందరికీ ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే పబ్లిక్ ప్లేస్ లో మీటింగ్ పెట్టినా అందరూ అటెండ్ కారు. కాకపోతే మీ దగ్గర ఇంచుమించుగా మీ అందరి దగ్గర ten to fifteen thousand members ఉంటారు. వాళ్ళందరికీ ఈ అవగాహన ఏర్పడితే ఈ సూపర్ జిఎస్టి ద్వారా వాళ్ళ సంవత్సరానికి ఎంతవరకు వాళ్ళు సేవింగ్ చేసుకోవచ్చు. తర్వాత మనకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చిన్న విషయంలోని ప్రతిదీ మనకి అన్ని అనుకూలంగానే ఉన్నాయి తప్ప ఏ సమస్య అయినా అనుకూలంగానే అవుతుంది. అటు ఇంటి సమస్య అయినా, వీధి సమస్య అయినా, వాడి సమస్య అయినా, ప్రతి సమస్య ఒకటి రెండు రోజులు లేట్.
వ్యాపారస్తులు మన జిఎస్టి కౌన్సిల్ నివేదిక మేరకు మన ప్రధానమంత్రి గారు ఇరవై సెప్టెంబర్ ఇరవై రెండున జీఎస్టీ టూ పాయింట్ ఓ అని సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే సేవింగ్స్ అనే ప్రోగ్రాంలో భాగంగా చాలా వాటి రేట్లను తగ్గించడం జరిగింది. అంటే మనం ఉదయాన్న లెగిసి ఇంట్లో వాడుకునే టూత్ పేస్ట్ నుండి, టూత్ బ్రష్ నుండి, అలాగే మనం ప్రతి వాడే ఇంట్లో వాడే ప్రతి వస్తువులు కూడా ట్యాక్స్ రేట్లు తగ్గించడం జరిగింది. దానిలో ముఖ్యంగా సుమారు తొంభై తొమ్మిది వస్తువుల్ని జీరో పర్సెంట్ చేశారు. అంతవరకు ఫైవ్ పర్సెంట్లోను, ఎయిటీన్ పర్సెంట్లోను, ట్వెల్వ్ పర్సెంట్లోను ఉన్న వస్తువుల్ని జీరో చేయడం జరిగింది. అలాగే మిగతా వస్తువులను కూడా అంటే ప్రజలు ఎక్కువగా వాడే వస్తువులు వాటిని ఫైవ్ పర్సెంట్లోనే ఉంచడం జరిగింది. ఇంతవరకు ఇంచుమించుగా ఫైవ్ పర్సెంట్ రేట్ ఉండేది, ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఎయిటీన్ పర్సెంట్ ఉండేది, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ రేట్లు ఉండేవి. కానీ వాటన్నిటిని సరళీకృతం చేస్తూ కేవలం రెండు శాతం రెండు మాత్రమే ఉన్నాయి. అవి five percent G S T, eighteen percent G S T ఉన్నాయి. ఫైవ్ పర్సెంట్లో ముఖ్యంగా మనం నిత్యం వాడే వస్తువులు ఉన్నాయి. ఎయిటీన్ పర్సెంట్లో మోడరేట్గా మనకి తప్పనిసరి అంటే తప్పనిసరి కాదు అలాంటివి, అంటే టీవీ, మొబైలు ఇలాంటివి ఎయిటీన్ పర్సెంట్లో ఉంచడం జరిగింది. అలాగే హై ఎండ్ గూడ్స్ని ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉండేవి, వాటిని ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ చేస్తారు. అవి ప్రజల కొనుగోలుకి కొనుగోలు చేయడానికి తగ్గించాలి అనే ఉద్దేశంతో కొన్ని రకాలు, అవేంటి కైనా, జర్దా, సిగరెట్స్ ఇలాంటివి డిమెరిట్ గూడ్స్ అంటారు. వాటిని ఫార్టీ పర్సెంట్ రేట్ చేశారు. అలాగే ఇంకా సెస్ కూడా ఉండేది. ఆ సెస్ వాటి మీద త్రీ పర్సెంట్ నుండి ట్వంటీ టూ పర్సెంట్ వరకు ఉండేది అనమాట. మొదట జిఎస్టీ వచ్చినప్పుడు రాష్ట్రాల నష్టపడకూ నష్టపోకూడదు ఆదాయాన్ని ఉద్దేశంతో ఆ సెస్ని పెట్ట పెట్టడం జరిగింది. ఇప్పుడు అన్ని వస్తువులపైన సెస్ అనేది తీసేశారు. హై అండ్ లగ్జరీ కార్స్ మీద మాత్రం ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. మిగతా కార్స్ అన్ని కూడా ఎయిటీన్ పర్సెంట్లోకి తీసుకొచ్చారు. ఈ రేట్స్ తగ్గడం వల్ల మనకి సుమారు వంటింటి వస్తువులన్నీ థర్టీన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ నుండి థర్టీన్ పర్సెంట్ తగ్గుతుంది మన ఖర్చులు. అలాగే మనం వాడే మిగతా వస్తువులు కూడా, అంటే కార్లు కొంటే ఇంచుమించుగా హై అండ్ కార్లు కాకుండా, లగ్జరీ కార్లు కాకుండా మిగతా కార్లన్నింటినీ కూడా ఎయిటీన్ పర్సెంట్లో పెట్టడం వల్ల ఎనభై వేలు నుండి లక్ష ముప్పై వేలు వరకు కూడా.
కార్యక్రమం మనకి ఇది చేపట్టబడుతుంది. అందరికీ తెలుసు, జిఎస్టి మీద మనకి నిత్యావసర వస్తువులు అనేవి పేద మధ్యతరగతి ప్రజలకి ఎంతో ముఖ్యమైనవి. ప్రతిరోజు దాని మీదే ఎంతో డబ్బులు మనము కష్టపడి సంపాదించిన డబ్బులు దాని మీద ఎక్కువ వెచ్చిస్తాము. మెయిన్గా పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మంచి వెసులుబాటు అనేది మనకి ప్రభుత్వం కల్పించింది. అయితే ఇది అందరికీ తెలియడం లేదు అనే ఉద్దేశంతో ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. సో మనం గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన మెప్మాకు సంబంధించినటువంటి వెయ్యి సుమారు వెయ్యి సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలకి ప్రతి నెల మన దగ్గర ఉండేటటువంటి ముప్పై తొమ్మిది మంది ఆర్పీలు ఉన్నారు, రిసోర్స్ పర్సన్స్. వాళ్ళందరూ కూడా మీటింగ్లు పెడతా ఉంటారు. ఆ మీటింగుల్లో కూడా ఈ యొక్క G S T super G S T super savings అనేది ఒక ఎజెండా అంశం కింద ప్రకటించి ఆ అక్కడ కూడా మనము ప్రతి సంఘ సభ్యులకు కూడా అవగాహన కార్యక్రమాలు అనేవి చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా మనకి స్లమ్ లెవెల్ ఫెడరేషన్స్ మీటింగ్ కూడా జరుగుతూ ఉంటాయి. ఆ మీటింగ్లలో కూడా మన యొక్క ఈ జిఎస్టీకి సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం. మెయిన్ గా మనకి నిత్యావసర వస్తువుల మీద తొంభై తొమ్మిది శాతం అంతా కూడా ఫ్రీ, అంటే జీరో జిఎస్టీ, జిఎస్టీ లేకుండా పూర్తిగా ఇవ్వబడింది. అది ఇప్పుడు మేడం చాలా చక్కగా చెప్పారు. చాలా మందికి దాన్ని ఆ, ఇంకా ఉపయోగించుకోవడం తెలియడం లేదు. వాళ్ళు ఇంకా పాత రేట్లని, పాత జిఎస్టీలని అలా అని ఇలా అని ఎక్కడైనా మోసం జరుగుతుందనే ఉద్దేశంతో అలా కూడా జరగకూడదు. పూర్తిగా ఏదైతే గవర్నమెంట్ మనకి ఇచ్చిందో అది అట్టడుగు స్థాయి వరకు వెళ్ళాలి. మెయిన్ గా పేదలకి, మధ్యతరగతి వాళ్ళకి ఇదంతా కూడా అమల్లోకి రావాలి. వాళ్ళు దీన్ని ఉపయోగించుకోవాలి, ఉపయోగించుకొని లాభం పొందాలి. అప్పుడు ఒక మంచి ఆ, అభివృద్ధి అనేది జరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
కావాలో ఆ ఫస్ట్ వారం మహిళలను ఉద్దేశం పెట్టుకుని ఇంటికి కావాల్సిన ప్రతి వస్తువు మీద ఎంతెంత రేటు తగ్గింది, ఎందుకు అవేర్నెస్ ఎందుకు కలిగిస్తున్నాం అంటే, మీరు ఒక షాప్కి వెళ్తే మీకు ఇంత తగ్గిందని ఈ రోజు మేము ప్రతి షాప్కి ఎవరైనా వెళ్తే మా దగ్గర షాప్ నుంచి ఫోన్లు వచ్చేస్తున్నాయి, ఏమండి పలానా వాళ్ళు మాకు తగ్గించలేదు అనే ఒక నినాదంతో, ఏమంటే ఐదు పర్సెంట్ అన్నారు కదా వీళ్ళు మామూలు మేము అప్పుడు వంద రూపాయలు కొన్నాం అనే స్టేజ్కి తీసుకొచ్చామంటే ఇదంతా మన గవర్నమెంట్ ఈ ఈ విధంగా ప్రజలకు అందుబాటు రావాలి. అవేర్నెస్ మెయిన్ ఉద్దేశం అవేర్నెస్. ఎందుకంటే ప్రతి ప్రతి గృహిణి అయినా ఎవరైనా ఎవరికి ఎవరికి నిజంగా చెప్పినట్టుగా ఎవరికి డబ్బు ఊరికనే రాదు కదా, గవర్నమెంట్ ఇచ్చిన ఫలం ప్రజలకు అందుబాటులో అవ్వాలంటే ఈ యొక్క అవగాహన సదస్సు అవసరం అని చెప్పి మేము ఈ ప్రోగ్రామ్ చేసాం. సో మొట్టమొదటి వీక్లో ఈ మహిళలకు కావాల్సింది, విద్యార్థులకు కావాల్సింది, ఇంటికి వైద్య సదుపాయం, అలాగే ట్రాన్స్పోర్టేషన్ సదుపాయం, ఇవన్నీ మొదటి వారం చేసాం. రెండో వారం మనకు అత్యంత ముఖ్యమైన రైతన్నలకు చేపట్టాం. రైతన్నల ట్రాక్టర్స్, అలాగే పరికరాలు, వాళ్ళ ముడి సరుకులు పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్ తగ్గించడం, బయోకెమికల్ ఎరువులు, ఇలా రైతన్నలకు, మళ్ళా మరి నేతన్నలకు, నేతన్నల్లో నూలు దారం, ఇలా ప్రతి రంగానికి. మూడో వారం కేవలం మన ఆటో పార్ట్స్, ఆటో డ్రైవర్స్కి ఎలా రవాణా రంగం, ఇట్లా ప్రతి వారం ఒక్కొక్క కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఈ విధంగా ప్రజల్లో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడంలో ఈరోజు మెప్మా వారిని కూడా మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని గురించి చెప్పాల్సిందిగా ఈ జీఎస్టీ టూ పాయింట్ జీరో అవగాహన సదస్సుకు ఆయన్ని కోరుతున్నాం.
అలాగండి, ప్రతి ఒక్కరికి కూడా ఇలాగా కూటమి ప్రభుత్వం వల్ల అమ్మ మన Chandrababu Naidu గారు ఇలా ప్రతి కిరాణా సామాన్ల మీద అవనివ్వండి, అలాగే మన నిత్యావసర వస్తువులు అన్నిటి మీద, ఎలక్ట్రికల్ సామాన్ల మీద, టీవీలు, ఫ్రిడ్జ్లు అన్నిటి మీద, అలాగే ఇల్లు కట్టుకునే సిమెంట్ల మీద అన్నిటి మీద జీఎస్టీ తగ్గి రేట్లు తగ్గి మనందరికీ ఈ కార్యక్రమాన్ని ఇలా Chandrababu Naidu గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జీఎస్టీ తగ్గించి ఇలా చేశారు ఈ కార్యక్రమం. అందుకని మనందరికీ కూడా డబ్బులు సేవ్ అవుతాయి. సంవత్సరానికి ఒక ఇరవై వేల రూపాయలు ఇరవై వేలైనా మనందరికీ కూడా ప్రతి ఫ్యామిలీకి కూడా సేవ్ అవుతుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి మీరు ఇదన్నీ కూడా మీరు తెలుసుకోండి, ఎలా ఎలా రేట్లు ఉన్నాయో, ముందు ఎంత ఉన్నాయో, ఇప్పుడు ఎలా ఉన్నాయో అని అన్నీ చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి. గడప గడపకి వెళ్ళినప్పుడు అందరూ కూడా అలాగే అమ్మ తగ్గా రేట్లు తగ్గా అలాగని అంటున్నారు. ఇదే విధంగా మరి ప్రతి ఒక్క గడపకి కూడా చెప్పుకుంటూ వెళ్తున్నాం వాటిల్లో. అది కూటమి ప్రభుత్వం వల్ల ఇలా జరిగింది, Chandrababu Naidu గారు ఇలా తగ్గించారు. మరి రాబోయే ఎలక్షన్లో, కౌన్సిలర్ ఎలక్షన్లో అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇలా చేయాలి అలాగే చెప్పుకొస్తున్నాం. నాకు అది కొంచెం.
చెప్పారు సార్ వచ్చి మీటింగ్ చెప్పారండి జీఎస్టీ గురించి. మేము సంఘ సభ్యులతో ఇప్పటికే మేము మీటింగ్లో సభ్యులకు చెప్పడం జరిగిందండి. చాలామందికి తెలిసిన విషయము, కాకపోతే నిజంగానే చిన్న చిన్న స్టోర్ల దగ్గర కొనేవాళ్ళండి సంఘ సభ్యులు. అందుకని ఇంకా నిజంగా తగ్గలేదన్న విషయమే చెప్తున్నారండి. ఇప్పటి నుంచి మళ్ళీ గ్రూప్ మీటింగ్లో ఇంకా వివరంగా చెప్తాం సార్. అయితే ఎక్కువ శాతం బియ్యం, నూనె, చిన్న చిన్న డబ్బాలు తీసుకుంటారు వల్ల తెలియలేదు సార్. పెద్ద పెద్ద సరుకుల మీద కూడా తగ్గుతుంది అని మాకు పాంప్లెట్ ఇచ్చారు సార్. డోర్ టు డోర్ వెళ్ళి చెప్పాము. ఇప్పుడు మళ్ళీ గ్రూప్ మీటింగ్లో కూడా మళ్ళీ ఇదే విషయం మేము సంఘ సభ్యులు చెప్పి చర్చించుకోవడం జరుగుతుంది సార్. Thank you sir. చెప్పారు సార్ వచ్చి మీటింగ్ చెప్పారండి జీఎస్టీ గురించి. మేము సంఘ సభ్యులతో ఇప్పటికే మేము మీటింగ్లో సభ్యులకు చెప్పడం జరిగిందండి. చాలామందికి తెలిసిన విషయము, కాకపోతే నిజంగానే చిన్న చిన్న స్టోర్ల దగ్గర కొనేవాళ్ళండి సంఘ సభ్యులు. అందుకని ఇంకా నిజంగా తగ్గలేదన్న విషయమే చెప్తున్నారండి. ఇప్పటి నుంచి మళ్ళీ గ్రూప్ మీటింగ్లో ఇంకా వివరంగా చెప్తాం సార్. అయితే ఎక్కువ శాతం బియ్యం, నూనె, చిన్న చిన్న డబ్బాలు తీసుకుంటారు వల్ల తెలియలేదు సార్. పెద్ద పెద్ద సరుకుల మీద కూడా తగ్గుతుంది అని మాకు పాంప్లెట్ ఇచ్చారు సార్. డోర్ టు డోర్ వెళ్ళి చెప్పాము. ఇప్పుడు మళ్ళీ గ్రూప్ మీటింగ్లో కూడా మళ్ళీ ఇదే విషయం మేము సంఘ సభ్యులు చెప్పి చర్చించుకోవడం జరుగుతుంది సార్.